అనగనగా ఒక అందమైన అడవి. ఆ అడవిలో పక్షులు, జంతువులు ప్రశాంతంగా, స్వేచ్ఛగా విహరిస్తూ ఉంటాయి. కానీ ఒకరోజు ఒక పక్షి కనిపించకపోవడంతో అడవిలోని వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. మరుసటి రోజు మరో పక్షి మాయమైంది. అడవి పక్షులలో ఆందోళన మొదలైంది. రోజుకో పక్షి మాయమవుతుండటంతో వాళ్ళు భయంతో చిన్నుని పిలిచారు. చిన్ను తన తమ్ముళ్ళు మస్కా, బన్నుతో కలిసి ఈ మాయమైన పక్షుల మిస్టరీని ఛేదించాలనుకుంది. చిన్ను తన తమ్ముళ్ళు కలిసి అడవిలోని పలు ప్రదేశాలను అన్వేషించడం ప్రారంభించారు. మొదటగా వారు మాయమవుతున్న పక్షుల గురించి సమాచారం సేకరించారు. ఆ తర్వాత వాళ్ళు అడవిలో కొంచెం దూరం వెళ్తుండగా అక్కడ చిన్నుకి ఒక వింత నెట్ కనిపించింది. ఆ నెట్ చెట్ల మధ్య చిక్కుకొని ఉంది. ఇది పక్షులను బంధించడానికి కావాలనే వేసినట్లుంది అని చిన్ను అనుకుంది. మనకి ఇదొక మంచి క్లూ. జాగ్రత్తగా రండి. అలా ముందుకు వెళ్ళిన వాళ్ళకి ఒక రాయి మీద విచిత్రమైన గుర్తు కనిపించింది. ఆ గుర్తు ఎవరో సన్నగా చెక్కినట్టు ఉంది. ఇది ఒక మనిషి పనై ఉంటుంది అని అనుకుంది చిన్ను. ఆ రాతి మీద గుర్తు ఆ దొంగకు దారి చూపించే సంకేతం అని గుర్తించింది. ఆ రాయి పక్కకి కొన్ని పాదముద్రలు కనిపించాయి. అవి ఒక మనిషి పాదముద్రలు అని చిన్ను గ్రహించింది. అడవిలోకి మనిషి వచ్చాడు అని చిన్ను అనుకుంది. ఆ పాదముద్రలు ఒక దిశలో వెళ్ళడం కనిపించింది. చిన్ను వాటిని అనుసరించింది. చివరికి ఆ పాదముద్రలు ఒక టెంట్ దగ్గర ఆగాయి. చిన్ను అక్కడికి చేరుకున్నప్పుడు టెంట్ లోపల బంధించబడిన పక్షులను చూసి షాక్ అయింది. ఈ పక్షుల్ని ఎవరు ఇలా పట్టుకొని ఇక్కడ దాచిపెట్టారు అని చిన్ను అనుకుంది. టెంటులో ఉన్న రహస్యం తెలిసిన చిన్ను దొంగను పట్టుకునేందుకు ఒక ప్లాన్ వేసింది. తన స్నేహితుడైన బేర్ని పిలిపించింది. దొంగ ఆ టెంట్ దగ్గరికి రాగానే చిన్ను, బేరు అతన్ని పట్టుకున్నాయి. పక్షులను వదిలించమని అతన్ని గట్టిగా హెచ్చరించి అతన్ని ఆ అడవిలోకి మళ్ళీ తిరిగి రాకుండా బుద్ధి చెప్పి పంపించాయి. పక్షులు తిరిగి స్వేచ్ఛగా తమ అడవిలో విహరించసాగాయి.